Hi friends, welcome to my channel. మేము ఈరోజు నిమిషాంబికాదేవి ఆలయానికి వెళ్ళాము. ఈ దేవాలయం యొక్క విశేషాలు, దేవాలయం సమయము, అడ్రస్ అన్నీ మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. కోరిన కోరికలను ఒక్క నిమిషంలో తీర్చే అమ్మవారుగా ఈ అమ్మవారు ప్రసిద్ధిగాంచారు. ఈ దేవాలయం యొక్క address Manasani colony, west Hanuman Nagar, Boduppal, హైదరాబాద్లో ఉంది. ఇంకా temple timings morning six to twelve thirty వరకు ఉంటుంది. Evening five to eight thirty వరకు ఉంటుంది. ఈ దేవాలయం మెట్రోకి ఆరు కిలోమీటర్ల దూరంలో, ఉప్పల్ బస్ స్టాప్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకా ఈ దేవాలయం యొక్క స్థల పురాణాన్ని తెలుసుకుందాం. నిమిషాంబికాదేవి, నిమిష అంటే ఒక్క నిమిషము, అంబ అంటే పార్వతి అని అర్థం. భక్తులకు దర్శనమిచ్చిన నిమిషాంబికాదేవి పార్వతీదేవి అంశమని పురాణాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారి చేతిలో ఖడ్గముతో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారి భక్తులు ఏమైనా కోరికలు కోరుకుంటే నిమిషంలో తీరుస్తుందని భక్తుల నమ్మకం. కృష్ణవడియారు అనే రాజు నాలుగు వందల ఏళ్ల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించారని చరిత్ర చెబుతుంది. మొదటిలో ఇది బాల్కొండలో చిన్న దేవాలయముగా ఉండేది. అందరూ అక్కడికి వెళ్ళి దర్శించుకోలేరని ఇక్కడ బోడుప్పల్లో ప్రతిష్ఠ ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రతిష్ఠించారు. పూర్వం ఇక్కడ ముక్తాకుడు అనే ఋషి ఉండేవాడు. శివుడి అంశాన్ని అందరూ చెప్పేవారు. రాజులు యాగ సంరక్షణ కొరకు ఆ ఋషిని పిలిచారు. ఆ విషయం తెలిసి రాక్షసులు నాశనం చేయడం మొదలుపెట్టారు. ఆ విధ్వంసాన్ని భరించలేక తన శిరస్సును యజ్ఞములో ఖండించి పడవేస్తుంటే అప్పుడు యజ్ఞము నుంచి పార్వతీదేవి ఉద్భవించి ఒక నిమిషంలో రాక్షసును సంహరించిందంట. అలా ఇక్కడ వెలిసిన పార్వతీమాతకు నిమిషాంబిక అనే పేరు వచ్చినట్లు పురాణాల్లో ఉంది. అండి ఇంకా దేవాలయాన్నంతా చూద్దాము. దేవాలయ ప్రాంగణమంతా చీరలతో అలంకరించారు చూడండి. ఇంకా అమ్మవారిని దర్శించుకుందాం రండి. హారతి ఇస్తున్నారు. మీరందరూ కూడా వీక్షించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అందరూ దగ్గర నుంచి దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారికి కూడా చీరలతో అలంకరణ చేశారు. ఇంకా దేవాలయం ప్రాంగణం అంతా చూస్తూ వివిధ దేవతామూర్తులను దర్శించుకుంటూ వెళ్దాం రండి. అమ్మవారి మండపం మీద ఇలా లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టారు. మరో మండపంలో సీతారామాంజనేయ లక్ష్మణ స్వామి వార్లను ప్రతిష్ఠించారు చూడండి. మీరందరూ కూడా దర్శించుకోండి.
మరో మండపంలో విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహము పాలరాతితో చేసిన విగ్రహము. చాలా బాగుంది చూడండి. మీరందరూ కూడా దర్శించుకోండి. మరో మండపంలో సాయిబాబా, దత్తాత్రేయ స్వామివారులను ప్రతిష్ఠించారు. ఇక్కడ స్వామివారిని ముక్తేశ్వరుడిగా శివుడు పూజలందుకుంటున్నాడు. ఆలయానికి వచ్చే భక్తులు గాజులు, నిమ్మకాయలు, చీరా, పసుపు, కుంకుమలు అమ్మవారికి సమర్పిస్తారు. రావి చెట్టు కింద నాగులను కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారు రెండు రూపాలుగా కనిపిస్తుంది. ఒకటి దుర్గామాత, మరొకటి పార్వతీదేవి. ఇక్కడ అమ్మవారితో పాటు శ్రీచక్రాన్ని కూడా ఆరాధిస్తారు. ధ్వజస్తంభం దగ్గర నిల్చుని కోరిక కోరుకుని పదహారు ప్రదక్షిణలు చేస్తే మన కోరికల నిమిషంలో నెరవేరుతాయి. విఘ్నేశ్వరుడు నైరుతి దిశలో ఉన్నాడు కాబట్టి కోరిక ఇరవై ఒక్క రోజుల్లో నెరవేరుతుంది. కోరిన కోరిక నెరవేరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుని అమ్మవారికి బియ్యం పోయాలి. అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయలు తీసుకుని పూజామందిరంలో పెట్టుకుంటే మనకు శుభాలు కలుగుతాయి. జ్యేష్ఠ శుక్ల ద్వాదశి రోజున అమ్మవారిని ప్రతిష్ఠించారు. ప్రతి ఏడు ఆ రోజున వెయ్యి లీటర్ల పండ్ల రసాలతో అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకాన్ని భక్తులు నేరుగా చూసే అవకాశం ఉంది. దానిని చూడాలంటే మన రెండు కళ్ళు చాలవు, అంత అద్భుతంగా ఉంటుంది. బలిపీఠం మీద అన్నం పెట్టి గంటను మోగిస్తే ఎక్కడెక్కడ నుంచో కాకులు వచ్చి ఆహారాన్ని భుజిస్తాయి. దీనిని బలిభోజనం అంటారు. మీరందరూ కూడా దర్శించుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel.